ఫ్రెండ్స్, మనకి దొరికిన లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే నిజంగా షాకింగ్ షాకింగ్ అప్డేట్ ఇది. అదేంటి అంటే సెకండ్ ఫైనలిస్ట్ విషయంలో కళ్యాణ్ పాత్ర ఏంటి? అసలు కళ్యాణ్ ఎందుకు ఇంటర్ఫియర్ అయ్యాడు? కళ్యాణ్కిను తనుజాకి మధ్య గొడవ ఏంటి? అసలు ఏ ఎందుకు అలా జరిగింది? సెకండ్ ఫైనలిస్ట్ అనేది ఎందుకు రద్దయింది? అసలు ఈ దీని వెనకాల ఉన్న కారణం ఏంటి అనేది కనుక చూస్తే నిజంగా షాకింగ్ విషయాలైతే అప్డేట్స్ మీ ముందుకు మేము తీసుకొచ్చాము. ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చినట్టయితే మేము ఎన్ని అప్డేట్స్ పెట్టినప్పటికీ కూడా మీకు వెంటనే అందటమే కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మా నుంచి ఇంకా గొప్ప గొప్ప వీడియోస్ అయితే వస్తాయన్నమాట. అయితే ఈరోజు మనం టూ ప్రొమోస్ చూసాము. ప్రొమోస్లో సంజన గారిని తీసేశారు. అలాగే ఇమాన్యుల్ అండ్ తనుజ ఇద్దరు కూడా ఆడటం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలో మరి ఇమాన్యుల్కి దెబ్బ తగిలింది కదా! సో ఇమాన్యుల్ కాలు దగ్గర దెబ్బ తగిలి పడిపోయాడు కదా! సో మరి ఏంటి పరిస్థితి? మరి తన తనకి ఏమవుతుంది? తను ఆడాడా లేదా? తను ఆడలేదు కాబట్టి తనుజ విన్నర్ అయిందా? ఇలాంటివి చాలా ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి అన్నమాట. అయితే మ్యాటర్ ఏంటి అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఇమాన్యుల్ దానిలో అంటే ఇమాన్యుల్ తనుజ ఆడిన గేమ్లో దాదాపుగా అన్ని గేమ్స్లో కూడా తనుజానే గెలిచిందనమాట. అంటే ఈ బెలూన్ టాస్క్లో వచ్చేసరికి మన ఇమాన్యుల్ గెలిచాడు. సో తర్వాత టాస్క్ వచ్చేసరికి తనుజ గెలిచిందనమాట. తర్వాత టాస్క్ ఏంటంటే ఇప్పుడు మేబీ ప్రోమోలో చూపించవచ్చు. సంజన గారు వెళ్ళిపోవడంతో ఇంకా ఫైనలిస్ట్ రేస్లోకి వచ్చిన వాళ్ళు తనుజ అండ్ ఇమాన్యుల్ ఇద్దరే అనమాట. సో ఇమాన్యుల్ తనుజ విషయంలో ఏమైందంటే తనుజానే ఫైనల్ రౌండ్ ఆఫ్ టాస్క్ గెలిచింది. సో సెకండ్ ఫైనలిస్ట్ ఎవరు అంటే తనుజ. సో ఇక్కడ బిగ్ బాస్ ఏం చేశాడంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఇమాన్యుల్కి దెబ్బ తగలడము, తనకి కూడా టై అవటం, ఇట్లాంటి కొన్ని సిచ్యువేషన్స్ చోటు చేసుకున్నాయి అనమాట. అయితే బిగ్ బాస్ పిలిచాడు, కన్ఫెషన్ రూమ్ పిలిచి మీకు డబ్బులు కావాలా, ఇమ్యూనిటీ కావాలా, నాకు రెండు వద్దంది. సరే ఓకే, దానికి సంబంధించి అప్డేట్ మనం ఇందాక కింద వీడియోలోనే తెలుసు తెలుసుకున్నాం. మీరు కావాలనుకుంటే ఎండ్ స్క్రీన్లో చూడండి, లేకపోతే మన ఛానల్లో లేటెస్ట్ వీడియో అదే ఉంటుంది, అదే చూడండి. అది చాలా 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 ఇంపార్టెంట్ వీడియో అనమాట ఈ సెకండ్ ఫైనలిస్ట్కి సంబంధించి. అయితే ఏమైందంటే ఆడుతున్న సమయంలో ఇక లోపలికి కన్ఫెషన్ రూమ్కి పిలిచిన తర్వాత మీకు మనీ కావాలా ఇమాన్యుల్ ఛీఛీ మనీ కావాలా లేకపోతే ఇమ్యూనిటీ కావాలా అని చెప్పేసి అంటే తనుజ ఆలోచించుకోవడానికి కొంచెం టైము అడిగిన సందర్భంలోనే కళ్యాణ్ తెర మీదకి వచ్చాడు. కళ్యాణ్ ఆల్మోస్ట్ ఎంత రచ్చ చేశాడంటే అంట మామూలు రచ్చ కాదంట. ఎందుకంటే ఏడ్చ ఏడ్చేసేయడం అంట తనుజ దగ్గరికి వెళ్ళి గొడవలు పెట్టడం కూడా అంట. ఎందుకు ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడు అని మీకు డౌట్ వస్తే దీని వెనకాల కారణం ఏంటంటే నువ్వు ఇమ్యూనిటీ తీసుకో, నువ్వు ఇమ్యూనిటీ తీసుకుంటేనే నాకు ఇష్టము, ప్లీజ్ నువ్వు వదిలేయద్దు అని చెప్పేసి ఒకటికి యాభై సార్లు చెప్పాడంట. చెప్పిన తర్వాత ఆ ఇమాన్యుల్కిను సారీ తనూజాకిను కళ్యాణ్కి మధ్య గొడవ ఏందంట.
అయితే ఆహ్, తనూజ అందంట ప్లీజ్ నా డెసిషన్ నన్ను తీసుకో అని తూస్- తీసుకోనివ్వు అనేసి అరవడం అయితే జరిగిందంట. దానికి కళ్యాణ్ ఏడ్చేయడం జరిగిందంట. ఎందుకు తను అర్థం చేసుకోలేకపోతుంది. అయితే కన్ఫెషన్ రూమ్ డోర్ దగ్గరకి కూడా వచ్చేసి డోర్ కొడుతూ, డోర్ బాదుతూ ప్లీజ్ తీసుకో, ఏదో ఒక రకంగా తీసుకో, తీసుకో, తీసుకో అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేస్తే ఇక తనూజకి ఒక రెండు నిమిషాలు అర్థం కాలేదట. ఏంటి ఇలాగా బిహేవ్ చేస్తున్నాడు కళ్యాణ్ అనేసేసి. అంటే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు తనూజ కూడా తన గేమ్ ఏంటి అనే విషయం మీద ఒక క్లారిటీ ఉంటుంది. అంటే తనకు అర్థమవుతుంది కదా! తను ఏం చేస్తున్నాను ఏంటి అనేసి తనకు అర్థమవుతుంది. సో, ఆ విషయంలో తనూజ క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఆల్మోస్ట్ సెవెన్ మెంబర్స్ అందరూ కూడా పద్నాలుగు వారాలు దాటి వచ్చారు అంటే వాళ్ళకి మంచిగా టాలెంట్ ఉంటేనే వస్తారు. ఏదో ఫిజికల్ టాలెంటో లేకపోతే ఇంకా వేరే ఏదో టాలెంటో కాదు. అన్ని టాలెంట్స్ ఉంటేనే ఆ సూపర్ సెవెన్ దగ్గర వాళ్ళు నిలబడతారు, తలబడతారు. టాప్ ఫైవ్ ఫినాలే వీక్‌కి వెళ్ళడం ఒక ఎత్తు అయితే ఆల్మోస్ట్ ఒక వా- ఒక వారం తక్కువ ఫోర్టీన్త్ వీక్ వరకు వచ్చిన వాళ్ళు కూడా తక్కువ మనుషులేమి కాదు. సో, ఇప్పుడు తనూజ విన్నర్ రేస్‌లో ఉందన్న విషయం అందరికీ తెలిసిపోయింది. ఓపెన్ సీక్రెట్ అని మనందరికీ తెలిసిందే. ఈ సమయంలో నువ్వు ఇమ్యూనిటీ తీసుకో, ఇమ్యూనిటీ తీసుకో, ఇమ్యూనిటీ తీసుకో అంటే ఎందుకు? తన గేమ్ తనది. ఇప్పుడు తను ఏమనుకుంటుంది, నేను ఇమ్యూనిటీ తీసుకుంటే నా ఫ్యాన్స్ వోట్స్ వేస్ట్ అయిపోతాయని తను అనుకుంటుంది. కానీ మరి ఆహ్, కళ్యాణ్ మనసులో ఏముందో తెలీదు. మరి ఇమ్యూనిటీ తీసుకో, ఇమ్యూనిటీ తీసుకో అని చెప్పేసి చాలా అంటే చాలా ప్రెషర్ తీసుకొచ్చాడట దాని మీద, తన మీద. అయితే దా- దానికి సంబంధించి వాళ్ళిద్దరూ కొంచెంసేపు దెబ్బలాడుకోవడము, అంటే దెబ్బలాడుకోవడం అంటే ఏదో మరీ కొట్టేసుకోవడం అలాంటివేం కాదు. జస్ట్ వాదించుకున్నారంట. నీకెందుకు కళ్యాణ్, నువ్వు కామ్‌గా ఊరుకోవచ్చు కదా కళ్యాణ్ అంటే, ఇక కన్ఫెషన్ రూమ్ దగ్గరకి కూడా వచ్చేసి తలుపులు కొట్టేసి బిగ్ బాస్ ప్లీజ్ తలుపు తీయండి బిగ్ బాస్, ఒక్కసారి నేను తనూజతో మాట్లాడాలి బిగ్ బాస్ అని చాలా సేపు రిక్వెస్ట్ చేసేసాడంట. అసలు రచ్చ రచ్చ చేసాడంట. అయితే బిగ్ బాస్ హౌస్ మీట్స్ మిగతా వాళ్ళందరూ కూడా అన్నారంట, అది తనూజ డెసిషన్, నువ్వెందుకు మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నావు అనేసేసి అంటే, లేదు లేదు నేను ఖచ్చితంగా దీని గురించి నేను మాట్లాడాలి అనేసి అన్నాడట. సో, మొత్తానికైతే మాత్రం తనూజ తన ఓన్ డెసిషన్ తను తీసుకుంది. ఆహ్, అటు నాకు ఇమ్యూనిటీ వద్దు, నాకు మనీ వద్దు అనడంతో సెకండ్ ఫైనలిస్ట్ ఆహ్, టాస్క్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. అయితే నాకేమనిపించిందంటే ఈ క్యాన్సిల్ అయ్యేదేదో పాపం ఏ స- సంజన గారికో, భరణి గారికో, లేకపోతే డెమాన్‌కో, సుమన్ శెట్టికో, ఇప్పుడు డెమాన్ కూడా చూడండి బాగా నేను ఆడతానన్నా, నేను ఆడతానన్నా అని చెప్పేసి చాలా ఫైట్ చేశారు. ఇప్పుడు ఇమ్యూనిటీ వద్దు, మరి డబ్బులు వద్దు అన్నప్పుడు తనూజ మరి తీసుకోకుండా ఉండాల్సిందేమో. మేబీ నేను అనుకోవడం కళ్యాణ్ తనూజకి ఆ పాయింట్ మీదే చెప్పినట్టున్నాడు. మరి ఇంత కష్టపడి ఆడావు, మిగతా వాళ్ళందరికీ ఇమ్యూనిటీ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ పోయింది. ఎందుకు? తిని గెలవటం వల్ల. సో, ఆ పాయింట్ ఆఫ్ ఆహ్, థాట్ మీద మేబీ కళ్యాణ్ నువ్వు ఇమ్యూనిటీ తీసుకోవాలి, ఎక్కడ తను నెగెటివ్ అయిపోతుందన్న బాధో మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ మొత్తానికైతే మాత్రం అలా చెప్తున్నాడు, చెప్పాడనమాట.
నాకిక్కడ ఏమనిపించిందంటే తనూజకి ఇమ్యూనిటీ తీ ఇప్పుడు డబ్బులంటే ఓకే. డబ్బులొద్దనే అందరూ అంటారు. ఇమ్యూనిటీ ఎందుకు తీసుకోకూడదు? తను సెకండ్ ఫైనలిస్ట్ అయితే ఇమ్యూనిటీ వస్తుందని తనకు తెలీదా? ఆల్మోస్ట్ వీక్ అంతా కూడా తను ఆడింది, పెర్ఫార్మన్స్ చేసింది. దానికి బిగ్ బాస్ ఒక టోకెన్ ఇస్తారని తను అనుకోవచ్చు కదా! ఇప్పుడు స్టార్టింగ్‌లోనే కళ్యాణ్‌కి ఇమ్యూనిటీ వచ్చేసింది. మరి తనేమి అంత రచ్చ చేయలేదే. పైగా దాన్ని ఒక ఆహ్, ప్రివిలేజ్‌గా తీసుకున్నాడు. మరి ఇక్కడ తనూజ ఎందుకు ఇమ్యూనిటీ తీసుకోలేదనేది నాకు అర్థం కాలేదు. యాక్చువల్లీ బిగ్ బాస్ ఎందుకు పిలిచాడు అంటే ఇమ్యూనిటీనా? మనీనా? అది తనకు వ- ఆయనకు కావాల్సిన ఆన్సర్. నాకు రెండు వద్దు అంటే కుదరదు కదా! ఇమ్యూనిటీ అంటే ఏం లేదు ఫ్రెండ్స్. ఈ ఈ వారం నామినేషన్స్ నుంచి తను సేవ్ అయిపోతుందన్నమాట. నిజంగా తనూజ కాకుండా అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సుమన్ శెట్టి గారు ఉన్నారనుకుందాం. ఆయన యాక్చువల్లీ ఈ వీక్ చాలా లీస్ట్‌లో ఉన్నారు. ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ninety nine point nine percent ఉన్నాయి. సో, ఆయనకు గనక ఈ ఇమ్యూనిటీ వచ్చుండుంటే ఆయన సేవ్ అయిపోయి ఉండేవారు. సో, అలాగా గేమ్ మారుండేదప్పుడు. తనూజకి రా వస్తే అట్‌లీస్ట్ తను ఇమ్యూనిటీ తీసుకొని ఉండుంటే ఏముంది, తను అట్‌లీస్ట్ విన్నర్ రేస్‌లో ఉంది కాబట్టి నెక్స్ట్ వీక్ మరి ఎటు ఫైనల్ ఓట్స్ ఉంటాయి. ఈ ఇమ్యూనిటీ అంటే ఈ ఒక్క వారానికే. ఈ ఆదివారం తన నామినేషన్స్ నుంచి ఉండ- ఉండదు అంతే. ఆహ్, మీరు సేవ్ అయ్యారా లేదా అని అడగరు బి ఆహ్, మన నాగ్ సార్. దానికి తనంతా ఇమ్యూనిటీ నాకొద్దు, నేను ప్రజలు ఓట్లేస్తూనే ఉంటాను అంటే మరి అలాంటప్పుడు ఈ గేమ్ ఆడకుండా ఉండాల్సింది మరి. ఇన్ని స్ట్రాటజీలు, ఇంత భరణి గారిని, లేదా సంజన గారిని తీసేయాలనుకోవటం వాళ్ళు ఇప్పుడు భరణి గారు, సంజన గారికి కూడా టాప్ ఫైవ్ గండం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు టాప్ సిక్స్ అంటేనే వీళ్ళిద్దరిలో ఒకళ్ళెళ్తారు. లేదంటే ఇద్దరిలో ఒక ఇద్దరు వెళ్ళే అవకాశం లేదు కదా! సో, అలాంటప్పుడు మరి వీళ్ళు ఇంత కష్టపడి ఆడకుండా ఉండాల్సింది. ఈవెన్ ఇమాన్యుయల్ అయితే ఖచ్చితంగా ఇమ్యూనిటీయే తీసుకుని ఉండేవాడు. అలా తీసుకోలేదు. మరి ఎందుకు అలా జరిగిందో ఏంటో తెలీదు. మొత్తానికైతే మాత్రం అప్డేట్స్ అయితే ఇవి. మరి కళ్యాణ్ మాటను మార్చాడా? లేకపోతే కల్- తనూజ కోసం ఫైట్ చేశాడా? లేదంటే తనకి ఇంకేదైనా అనిపించిందా అనేది పూర్తిగా ఎపిసోడ్ చూసిన తర్వాత మనం ఇంకా మాట్లాడుకుందాం దాని గురించి. మరైతే ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.